హాయ్ అండి అందరికీ. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ కర్రీ వచ్చేసి boda కాకరకాయ. అదేనండి, akakarakaya అంటారు కదా కొంతమంది, మేము boda కాకరకాయ అంటాం ఇటు సైడు. ఇది 80 రూపీస్కి పావు కిలో ఇచ్చిళ్ళు. ఇది చాలా కాస్ట్, కానీ ఎంత కాస్ట్ అయినా తినక తప్పదు కదా. చాలా బాగుంటుంది కర్రీ అయితే. మా ఇంట్లో అందరికీ ఇష్టమే ఈ కర్రీ అంటే, అసలు చాలా ఇష్టము. దీన్ని పులుసు చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను ఫ్రై చేస్తున్నా. నిన్న మొన్నటి దాకా పులుసు కర్రీలు చేసిన కాబట్టి ఇప్పుడు ఫ్రై చేస్తున్నా. చూడండి, పావు కిలోకి ఎన్ని వచ్చినాయో. ఇది మాకు ఒక్కసారికి అవుతుంది అంతే, అంటే ఒక్క పూటకి అవుతుంది అంతే. ఇక మళ్ళీ ఈవినింగ్ ఏదైనా ఉండాలి. ఫ్రై చేస్తే ఇప్పుడు కారం వేసి ఫ్రై చేస్తే బాగుంటుంది పచ్చిమిర్చి కంటే. ఈ boda కాకరకాయలలో గింజలు అంటే చాలా ఇష్టం అండి నాకు. ఎంత బాగుంటాయో అసలు. కర్రీ చేసిన తర్వాత తినేటప్పుడు, అన్నంలో కలుపుకొని తినేటప్పుడు పంటికి తాకుతాయి, చాలా బాగుంటాయి. నేను ఈ గింజల కోసమైనా ఈ కర్రీ తింటా నేను, అంత బాగుంటుంది. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ అవి కోసుకొని పెట్టుకున్న పక్కకి, akakarakaya కూడా కోసి పెట్టుకున్నా. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకుంటున్నా. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నా, ఒక గిన్నె. కొంచెం ఆయిల్. ఆ గిన్నె ఎందుకు అట్లా మచ్చలు మచ్చలు ఉన్నది అనుకునేరు, ఆ గిన్నె అట్లనే ఉంటుంది. అది ఎంత తోమినా ఇట్లా రావట్లేదు. ఒకరోజు అలా ఏంటిది అది ఏమో చేసింది మా మమ్మీ, వచ్చినప్పుడు దాన్ని అసలు ఎంత రాకినా పోవట్లేదు అది. కొంచెం జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొంచెం అల్లం వేసుకున్నా. ఒక తమ్ముడైతే కామెంట్ చేసిండు, అక్క మీ వీడియోస్ మీరు కాకుండా వేరే వాళ్ళు తీస్తే బాగుంటుంది అక్క అని అన్నాడు. కానీ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, మా వారేమో వడ్ల పని చేస్తాడు, అంటే రెక్కుల మంచాలు అవి ఇవి చేస్తాడు. అతనికి వీడియో తీయమంటే తీయడు, తన పని తనకే ఉంటుంది. అందుకోసమే నేనే చేసుకుంటా. ఎప్పుడైనా సండే వచ్చినప్పుడు, హాలిడేస్ వచ్చినప్పుడు అది తీయమంటే కూడా వాళ్ళు తీయరు, ఎందుకంటే వాళ్ళకి హోంవర్క్స్ ఉంటాయి, ఆడుకుంటారు. ఇది ఒక్కరోజే కదా హాలిడే మాకు, మేము ఆడుకుంటాము, హోంవర్క్ చేసుకుంటాము అని అంటారు. అందుకోసమే నేను వాళ్ళని ఇబ్బంది పెట్టాను, నేనే వీడియో తీసుకుంటా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ తమ్మునికి అయితే thank you so much తమ్ముడు, నా గురించి నువ్వు ఆలోచిస్తున్నందుకు వెరీ వెరీ thank you. పసుపు కూడా వేసుకున్నా, కాకరకాయలు వేసుకుంటాను.
సాల్ట్ అయితే వేసుకుంటున్నా. ఫస్ట్ కొంచెం సాల్ట్ వేస్తాను. కొంచెం కారం వేస్తున్నా. కొంచెమే కర్రీ కాబట్టి కొంచెం వేసిన కారము. కూర అయ్యేంతసేపు కంకి కాల్చుకుని తిందామని కంకి కాలుస్తున్నా. కంకులు తీసుకొచ్చిండు, అంటే చేన్లవి కావు, బయట కొనుక్కొచ్చిండు మా వారు. పొయ్యి మీద కాల్చిన కంకి చాలా బాగుంటుందండి, నాకు ఇష్టం ఇట్లా. కొంతమంది గ్యాస్ మీద కాల్చుకుని తింటారు కానీ నాకు నచ్చదు అట్లా. కర్రీ అయితే అయిపోయింది వండడం. కొత్తిమీర వేస్తున్నా. ఒక 5 మినిట్స్ అయితే ఇట్లా ఉంచుతా. బోడ కాకరకాయ కూర అయితే రెడీ అయింది. వేడి వేడి అన్నము, అన్నంలో కొంచెం కాకరకాయ కర్రీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎక్కువ గింజలు వేసుకుంటాను చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.